అందరికి నమస్కారం జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అతని మానసిక స్థితి ధైర్యంగా తయారైంది ఈరోజు ఓ ప్రెస్ మీట్ పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు వల్లభనేని వంశీ ఎదుగుదలను చూసి వల్లభనేని వంశీ అందాన్ని చూసి ఈర్ష్య పడతా ఉన్నారు అని జగన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు అంటే అతని మానస్థిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించాలి జగన్ రెడ్డి ప్రపంచ దేశాల్లో ఉన్న వ్యాపార దిగ్గజాలు భారతదేశ రాజకీయ వ్యవస్థ ఓ దార్శనికుడుగా ఒక రాజకీయ రాజనీతిజ్ఞుడుగా ఓ గొప్ప సంస్కారవేత్తగా కొనియాడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఒక బజారు కుక్క పిచ్చి కుక్క ఒక పిల్ల సైకో వల్లబులేని వంశీని చూసి ఈర్షపడుతూ ఉన్నారని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ నిన్ను చూసి నవ్వుతూ ఉన్నారు జగన్ రెడ్డి అమ్మా వైఎస్ భారతి గారు నీ భర్తని బయటికి పంపేటప్పుడు దయచేసి ఏదైతే ఆ పిచ్చికి అతను వాడే ట్యాబ్లెట్లు వేసి పంపాల్సిందని నేను కోరుతూ ఉన్నాను నేను వంశీకి ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారే జగన్ రెడ్డి మీ బీఫామ్ మీద కలిసి అతను ఎమ్మెల్యే అవ్వలేదు అది నువ్వు గమనించాలి నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అక్రమ కేసులు బనాయించి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలకు పాలు పడుతూ ఉన్నారని నువ్వు మాట్లాడుతున్నావంటే అదే మాట నిజమైతే ఈరోజు నీ ప్రెస్ మీట్లో నీ పక్క నిలబడ్డాక ఒక్కడ కూడా మిగిలేవాడు కాదు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబం గురించి ఇంట్లో వాళ్ళ భార్య గురించి వాళ్ళ పిల్లల గురించి నువ్వు నీ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలకి ఆయన కూడా కక్ష సాధింపు చర్యలకు దిగి ఉంటే ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో జగన్ రెడ్డి కూటమ ప్రభుత్వం అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే పరిపాలన కొనసాగిస్తూ ఉంది వల్లభనేని వంశీ అరెస్ట్కి కారణం గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ధ్వంసం ఆ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీస్ని ఆ రోజు భయపెట్టి కూటమ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈరోజు కూడా అక్కడ సత్యవత్రమే అతన్ని కిడ్నాప్ చేసి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి అతకం నచ్చినట్టు వాంగ్మో ఇప్పించుకొని రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టే ఈరోజు నీ జైలుకి జైలుకెళ్ళాడు అది నీతో పాటు నీ పార్టీ నాయకులు కూడా గమనించాలి ఎవడైతే ఇవాళ నీ పక్క నుండి ఇంకా బాకాలు వస్తూ ఉన్నారో ఆ పేర్ని నాని ఆ కొడలు నాని మీరందరూ ఎన్ని దుర్మార్గాలు చేశారు ఆ రోజు నీ నాయకుడు జగన్ రెడ్డి చేసిన దుర్మార్గాలకు మీరు ఏ రకంగా బాగాలు ఊదారు సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన పాపానికి రంగనాయకమ్మ గారు వైజాగ్కి సంబంధించిన సతీష్ గారు ఆయన వైజాగ్ నుంచి కర్నూలు తీసుకెళ్లి కరోనా అంటించి ఆయన చంపేశారు మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ డాక్టర్ని చంపేశారు జై జగన్ అని అనన పాపానికి మాచర్ నియోజకవర్గంలో చంద్రయ్య అనే వ్యక్తిని చంపేశారు ఈ రకంగా చెప్పుకుంటా పోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీ హత్యాకాండ ఏ విధంగా కొనసాగింది ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల పరిపాలన సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీకొట్టారు జగన్ రెడ్డి నీకు కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఇప్పటికైనా నీ పార్టీ పరిస్థితి నీ మానసిక పరిస్థితిని ఆలోచించుకొని ప్రవర్తించాలని చెప్పి నీకు నేను హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను జగన్ రెడ్డి